హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చికెన్ నిలవ పచ్చడి పెట్టి చూపిస్తున్నాను. మా ఛానల్ మీ అందరూ కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. చూడండి, చికెన్ నిలవ పచ్చడి ఎంత బాగుందో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ విధంగా నేను పెట్టిన విధంగా ఒక్కసారి పెట్టండి, 4 నెలలు ఖచ్చితంగా నిలవ ఉంటుంది, అసలు పాడవదండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా పెట్టుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అసలు తింటే ఎవరైనా విడిచిపెట్టరండి, అంత బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా నేను పెట్టిన విధంగా ఒక్కసారి తప్పనిసరిగా పెట్టండి చికెన్ పచ్చడి. నేను ఒక అరకిలో చికెన్ తీసుకున్నాను, బోన్స్ తోటి తీసుకున్నానండి. బోన్స్ అంటే ఇష్టం అండి మాకు, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. దీనిలో ఒక స్పూన్ మెత్తన ఉప్పు వేసి ఒక అర స్పూన్ పసుపు వేసాను. ఇంకా అరకిలో చికెనే కదా అని కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ వేయకుండానే ఈ విధంగా మనం వేసేసుకుని మూత పెట్టేసి పూర్తిగా సిమ్ చేసి ఉడకనివ్వాలండి. ఆయిల్ వేయని అవసరం లేదు, చికెన్లోనే వాటర్ ఉంటుంది. మనం ఉప్పు పసుపు వేసాం కాబట్టి చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి మనం ఆయిల్ వేయని అవసరం లేదండి. పూర్తిగా సిమ్ చేసి మాత్రమే ఉడికించాలి. చూడండి, వాటర్ చికెన్లో నుంచి ఏ విధంగా వచ్చేసిందో. మనం ఆయిల్ అది ఏమీ వేయలేదు. ఆ వాటర్ అంతా చికెన్ ఉడికి పీల్ చేసుకుంటుందండి. మనం ఆ వాటర్ ఏం తీయనవసరం లేదు బయటికి. చక్కగా ఉడికి మొత్తం లాగేసుకుంటుంది చికెనే మొత్తం. మళ్ళీ మూత పెట్టేసి ఆ వాటర్ ఇంకిపోయే వరకు మనం మగ్గనిచ్చి తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మొత్తం పీల్ చేసింది వాటర్. ముక్క కూడా చక్కగా ఉడికిపోయిందండి. చాలా బాగా పర్ఫెక్ట్గా మనం ఇలా ఉడికిస్తే చక్కగా ఉడికిపోయింది మూత కూడాను. మూత తీసి చూస్తే చికెన్ చక్కగా ఉడికిపోయింది కదా. చూడండి, నేను ఆయిల్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, మెత్తన ఉప్పు, కారం, పుదీనా, మామూలుగా మసాలాలు రెడీ చేసుకున్నాను. ఇది గరం మసాలా అంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, పుదీనా, కరివేపాకు అన్నీ రెడీ చేసుకున్నాను నేను. చూడండి, ముక్క ఎంత మెత్తగా ఉడికిందో. నేను ఆయిల్ పెట్టాను కదా, కాగిన తర్వాత సిమ్ చేసేసానండి. ఎందుకంటే హై ఫ్లేమ్ మీద వేపకూడదు, పైకి మనకు వేగినట్టు ఉంటుంది, లోపల వేగదు. నిలవ ఆగాలంటే మనం ఇలాగే వేపాలి. నిమ్మకాయలు కూడా 2 రెడీగా పెట్టుకున్నానండి నేను. ఇవి వేగుతూ ఉన్నాయి, స్లోగా వేగనిద్దాం ఇవి.
చూడండి, పైన ఇలా ఎర్రగా లేయర్ ఫామ్ అయింది. చక్కగా ఇలా వేగాలండి. పచ్చి పచ్చిగా మనం వేపుకుని తీసేయకూడదు, నిలవ పచ్చడి కదా. అలా అని కరకరలాడుతూ కూడా వేపకూడదు. తింటే మెత్తగా ఉండాలి, పర్ఫెక్ట్గా వేగాలి. చూడండి ఎంత బాగా వేగినాయో. ఇలాగా చక్కగా వేగాలి. అలా వేగితేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది, నిలవ ఉంటుందండి. ఎంత బాగున్నాయో చూసారా? ఈ విధంగా వేపుకోవాలి. ఆయిల్ అలా ఉంచేద్దామండి. ఆయిల్ మనకి మిగిలిన వేయడానికి ఉపయోగపడుతుంది. చూడండి, నేను పావు కేజీ నూనె పైనే పోసాను. వేగగా ఈ ఆయిల్ మిగిలింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేసేసి వేపుకోవాలండి. దాని పచ్చితనం పోయే వరకు కూడా పర్ఫెక్ట్గా వేగాలి, లేకపోతే పచ్చడి నిలవాగదు. అల్లం వెల్లుల్లి పేస్ట్లో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం మనం పర్ఫెక్ట్గా ఇలా వేసి ఆయిల్లో వేపుకోవాలండి. ఈ విధంగా వేపుకోవాలి. కొంచెం వేగనివ్వాలండి, మరి వెంటనే వేసేయకూడదు. ఇప్పుడు కరివేపాకు వేసి ఒక 4 రెమ్మలు కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు కూడా వేగనిద్దాము. నేను ఒక అరగుప్పుడు పుదీనా వేస్తున్నానండి. పుదీనా ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ వేస్తే బాగుంటుంది. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చికెన్ పచ్చడికి మంచి రుచి వస్తుంది, మంచి సువాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి. చక్కని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఉప్పు కారం కూడా వేసేసాను. మెత్తన ఉప్పు కారం ఒక గ్లాసుడు, మెత్తన ఉప్పు ఒక పావు గ్లాసు వేసానండి. ఆల్రెడీ చికెన్లో వేసి మనం ఉడికించాం కదా, సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. ఉప్పు కారం కూడా వేసేసాను. మెత్తన ఉప్పు వేసుకోవాలి దీనిలో. కారం ఉప్పు కారం వేయాలి, ఎందుకంటే లాస్ట్లో కారం కలిపితే కొంచెం నాలుక వడెట్టినట్టు, నాలుక అంటుకున్నట్టు ఉంటుంది. అందుకని మనం ఆయిల్లో కారం వేసేసుకోవాలండి. మరీ బాగా విపరీతంగా వేగనవసరం లేదు, కానీ ఆయిల్లో వేసేసుకోవాలి కారం కూడా. తర్వాత ఈ ముక్కలు మనం వేపుకున్న చికెన్ ముక్కలు కూడా వేసేసుకుని కలుపుకోవాలి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఇలా కలుపుకున్నాక స్టవ్ కట్టేయాలండి. ఎక్కువసేపు మరి వేయించకూడదు. మనం ఆల్రెడీ వేపి తీసేసాం, ఉడకబెట్టాం, వేపాం కదా, ఇంకా మరీ ఎక్కువగా కూడా వేపకూడదు. ఎక్కువసేపు అవసరం లేదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కలిసేలాగా పూర్తిగా కలుపుకోవాలి. స్టవ్ బంద్ చేసేస్తున్నాను నేను. కొంచెం చూడండి, ఎక్కువ అవసరం లేదు చికెన్ ముక్కలు వేసిన తర్వాత. చూడండి, స్టవ్ కట్టేసి వేస్తున్నాను, చేదు రాకుండా ఉంటుందని. ధనియాల పౌడర్ అండి, జీలకర్ర పౌడర్. ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసాను, జీలకర్ర పౌడర్ హాఫ్ స్పూన్ వేసానండి. తర్వాత గరం మసాలా హాఫ్ స్పూనే వేసాను, ఇష్టమైతే ఇంకెక్కువ వేసుకోవచ్చు. నేను చేసేది క్వాంటిటీ అరకిలో చికెనే కాబట్టి, అర కేజీ చికెన్ కాబట్టి తక్కువ వేసాను. బాగా ఎక్కువ తినేవాళ్ళు ఇంకెక్కువ వేసుకోవచ్చు. స్టవ్ కట్టేసాక వేసానండి, చేదు రాకుండా ఉంటుందని, ఆ వేడి లాక్కుంటుంది ఆ వేడి మీద మసాలా, అందుకని స్టవ్ కట్టేసి వేసానండి. చూడండి, ఇది పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిపోయాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనిలోనే ఉంచకూడదండి, ఇందులో మనం నిమ్మరసం అవన్నీ పోస్తాం కదా, అందుకని వేరే బౌల్లోకి, గాసు బౌల్లోకి కానీ లేదా వేరే దానిలో దేనిలోకైనా తీసేసుకోవాలి. ఇది ఇనప మూకుడు కదా, ఇనప మూకుడులో మనం నిలవ ఉంచకూడదండి. అయిన తర్వాత తీసేసుకొని వేరే దానిలోకి పెట్టుకోవాలన్నమాట. చూడండి, దీనిలోకి నేను తీసేస్తాను కదా. ఇప్పుడు 2 నిమ్మకాయలు రసం పోస్తున్నాను. మేము పులుపు సరిపడగా 2 నిమ్మకాయలు మాకు సరిపోతాయి. ఇంకా పులుపు కావాల్సిన వాళ్ళు ఇంకా పోసుకోవచ్చండి. ఇది 2 నిమ్మకాయలు మాకు సరిపోతాయని నేను వేసాను. ఇలాగా ఒక 10-12 ఎల్లుల్లి గబ్బాలు కూడా ఈ విధంగా ఒలిచేసి కలిపేసాను నేను. ఇది ఏం చేయాలంటే, ఇలా మూత మనకు పర్ఫెక్ట్గా ఉండదు కాబట్టి ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసి పెట్టేస్తాం మూడో రోజున తీయడానికండి. ఇలా మూత పెట్టేసి పక్కకు తీసేసి చక్కగా ఊరింది చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇలాగా చక్కగా ఇలా తీసేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే కనుక కొంచెం ఉప్పు వేసి కలుపుకోవచ్చండి. అరకిలో చికెనే కాబట్టి కారం గ్లాసుడు సరిపోద్ది. ఉప్పే మనకి ఉప్పు సరిపోకపోతే మాత్రం ఉప్పు చూసుకుని వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, అసలు మంచి స్మెల్ వస్తుందండి, చాలా సువాసన వస్తుంది. స్మెల్కే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది చికెన్ పచ్చడి. ఎంత బాగుందో చూసారా. బాగా కలుపుకోవాలండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా కలిసేలాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఊరింది 3 రోజులకి, ఇంకా మనం చాలా చక్కగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి.
నేను పెట్టిన విధంగా మీరు ఒక్కసారి పెట్టండి, చాలా బాగుంటుంది. డైలీ కూడా ఒక 2 ముద్దల్లో మనం వేసుకుని అన్నంలో తింటే, మనం ఏ కర్రీ చేసుకున్నా ఫస్ట్ 2 ముద్దలు 2 ముక్కలు గ్రేవీ వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుందండి. నోటికి నోరు బాగోని వాళ్ళు, జలుబు చేసిన వాళ్ళు కూడా చాలా బాగుంటుంది పచ్చడి. ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకోండి, చక్కగా నిలవ ఉంటుంది, అస్సలు పాడవదు. ఫస్ట్ కొంచెం అడుగున ఆయిల్ వేస్తున్నాను దీనిలోదే నేను. ఫస్ట్ ఆయిల్ వేసి తర్వాత ఈ పచ్చడి వేస్తానండి. ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఎక్కువ రోజులు నిలవ, ఇది ఇంచుమించు 4 నెలలు నిలవ ఉంటుందండి, అసలు పాడవదు. ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అసలు ఏమి చెక్కు చెదరదండి, మనం ఎలా పెట్టామో అలాగే ఉంటుంది. నేను పెట్టింది అరకిలో కాబట్టి ఈ సీసా సరిపోతుంది. ఇంకా కేజీ అలా పట్టుకుంటే ఇంకా పెద్ద సీసా కావాలండి. చూడండి, ఇలాగా గాజు సీసాలో స్టోర్ చేసేసుకుని మనం నిల్వ ఉంచుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. నేను రైస్ కూడా వేసి కలిపి చూస్తున్నానండి. నాకు ఉప్పు అది సరిపోయిందండి నేను వేసింది, అందుకని ఇంకా మళ్ళీ వేయలేదు. ఉప్పు కారం పర్ఫెక్ట్గా, మసాలాలు కూడా సరిపోయినాయి. నేను తీసుకున్న అర కేజీ చికెన్కి ఎంత పచ్చడి అయిందండి. ఇలా మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే, ఫస్ట్ 2 ముద్దల్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. మా ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.